హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇక నేనైతే ఇవాళ కూర వచ్చేసి ములక్కాయ టమాటా కోడిగుడ్లు వేసి వండుదామని చెప్పి కోడిగుడ్లు పొయ్యి మీద వేసా. ఇక ములక్కాయలు అవి కోసుకుంటున్నా, ఉల్లిపాయలు. ఏంటారండి, పొద్దున్నే పని అయిపోతే ఇంకా గాజులు అవి ఉన్నాయి కదా, ఇక ఆర్డర్ అయితే ఉంది, గాజులు రెడీ చేసుకుందాము. ఇక థ్రెడ్స్ అవి చుట్టాలి. వంట అయిపోయిన కాడి నుంచి ఇక ఆ పని చేయాలి. పెందలాడే వంట చేసేసి కూర్చున్నాం అనుకోండి, ఇక ఆకలి వేసేసిద్ది. ఆ టయానికల్లా అన్నం తినాలి. మళ్ళీ 12:00 ఇక వంట చేసుకొని తినటం కుదరదు కదండి. ముందు వంట చేసి పక్కన పడేస్తే ఓ పని అయిపోయిద్ది కదా అని కూర్చున్నాను. ఏంటో అండి, ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి ఈ పనులు చేస్తున్నాను. ఖాళీగా ఉంది ఆడవాళ్ళకి చిన్న బిజినెస్ లాంటిది చేస్తే మంచిది కదండి. అందుకని ఏదో చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను. అవి బ్యాంగిల్స్ పెడుతున్నాను, ఎవరు కామెంట్ కూడా చేయట్లేదు. అసలు ఎలా ఉన్నాయో ఏంటో. నా ఛానల్లో ఇవన్నీ పెడుతున్నాను, Padma Yemineni అని. ఇవి చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అసలు కామెంట్ చేయరు. ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా నచ్చట్లేదా, కస్టమైజ్ చేసి చేస్తానండి, బాగుంటున్నాయా లేదా కూడా తెలీదు. లైక్లు చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అన్నది చేస్తే కదా నాకు తెలిసిద్ది, పక్కన వాళ్ళకు నోటిఫికేషన్ వెళ్ళిద్ది. ఏంటండి నచ్చట్లేదా నేను మాట్లాడే మాటలు కానీ, వాయిస్ ఎలా ఉంటుంది, అసలు బాగుంటుందా లేదా కామెంట్ చేయండి. అసలు మాట్లాడొచ్చా, ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలో నాకు తెలియదు కదా, ఒకసారి మీరు చెప్తే కదా నాకు తెలిసిద్ది. అలా మీకు నచ్చినట్టు మాట్లాడతాను, మీకు నచ్చినట్టు పెడతా ఉంటాను. ఈ లాగ్స్ అన్నీ మార్నింగ్ మార్నింగ్ లాగ్స్ అంటే ఇంకా ఏముంది రొటీన్గా, ఇక వంట, ఇల్లు ఊడ్చడాలు అవన్నీ ఎందుకు అని చెప్పి ఎక్కువ శాతం పెట్టను. ఏముంది డైలీ లాగ్సే కదా అన్నట్టుగా నేను ఇవి మెయిన్ మెయిన్గా వంట చేసేది అది పెడతా ఉంటాను. ఇక మార్నింగ్ లాగా అవి కుదరదులేండి నాకు ఇవన్నీ పెట్టడానికి. ఇక అందుకే ఏముంటుంది, ఇద్దరమే కదా, ఇద్దరికి పనే ఉండదు. ఇంకా ఏముంటాయి చిన్న చిన్న వంటలు, ఇద్దరికి గురుగులాటలాగా కొంచెం కొంచెం చేసుకుంటాము. దాన్ని ఏం పెడతాము మార్నింగ్ మార్నింగ్ లాగు. ఇక ఎప్పుడన్నా కొంచెం కూరలు వండితే ఇలా పెడతా ఉంటా. ఒక కూర మాకు 2 రోజులు వచ్చింది ఇద్దరమి. నేను వండిన రోజు ఇక మా వారు బయటకు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళినప్పుడు ఇక హోటల్లో తినేసి వస్తూ ఉంటారు ఒక్కోసారి. ఆ కూర ఒకదాన్ని ఎన్ని రోజులు తింటాను, 2 రోజులు తింటా.
పక్కన పెట్టుకొని ఏం చేస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినకూడదు అంటారు, కానీ ఇంకా పడేయటానికి నాకు ప్రాణం ఒప్పదు, అందుకని అది తింటా ఉంటాను అనమాట. అందుకని ఇంకా అంత వీడియోస్, లాంగ్ వీడియోస్ అవి చేయటానికి ఏముండదు. పిల్లలు వచ్చినప్పుడు పూజ చేసినప్పుడు పెడతా ఉంటా. అసలు షార్ట్లే ఎక్కువ శాతం పెడుతున్నాను. ఏం పెట్టాలి ఏంటి అన్నది మీరు కామెంట్ చేయండి. అసలు ఏంటి బాగుంటున్నాయా లేదా చెప్తేనే కదా నాకు తెలిసిద్ది ఎలా పెట్టాలి ఏంటన్నది. ఎంకరేజ్ చేయండి, ఎలా ఉందో ఏంటో. బాయ్, మళ్ళీ కూర వండేటప్పుడు చూపిస్తాను. పచ్చళ్ళు అవి చెయ్యాలన్నా ఇద్దరికి ఏమవుతాయి కూరలు అవి? ఒక పూటే తింటాము, ఇంకో పూటకి ఏదో ఒకటి వేసేసుకుంటామని. ఇక రోటి పచ్చళ్ళు చేయొచ్చు. ఈ రోజుల్లో ఎవరండి ఒళ్ళు వంచేది? నేను కూడా అంతే, అంటే వయసు అయిపోయింది, ఇంకేం చేస్తాము. రోటి పచ్చళ్ళు రోళ్ళు ఉండవు ఈ అపార్ట్మెంట్లో, వాటిల్లో రోళ్ళు కింద సౌండ్లు వస్తున్నాయి అంటారు. ఇక అందుకని రోళ్ళు కూడా లేవు. రోటి పచ్చడి చేయొచ్చు, అన్ని పచ్చళ్ళు వచ్చు, ఇంకా అందుకని ఇలా ఇవి పెట్టట్లేదు. కానీ అన్ని పచ్చళ్ళు పెడితే చాలా బాగుంటుంది కదా. తెలిసి మిక్సీకి వేయటం అంటే అంత బాగుండవు, మిక్సీలో అసలు బాగోవు, ఇవి టేస్ట్ కూడా బాగోదు. రోట్లో నూరిన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, అది మరికో ముద్ద తినాలనిపించింది. రోట్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చడి నూరేసి దానిలో ఒక ముద్ద వేసి కలిపేసుకొని అక్కడే కూర్చొని తినేవాళ్ళం ఫస్ట్లో. ఇప్పుడేముంది, అన్నీ మిక్సీలకు పడేయటం, అలా వేసుకొని తినేయడమే. మిక్సీ ఏముంది, మెత్తగా అయిపోతుంది, ఒక తిప్పు తిప్పంగానే మెత్తగా అయిపోతుంది, అది అంత టేస్ట్ ఉండదు కరెంటు దాని మీద. ఇక అందుకని ఏం చేస్తాము మరి, ఒళ్ళు కాకోకుండా ఉంటుంది జనాలకి. కొంచెం ఒళ్ళొంచి చేసుకుంటే బాగా ప్లేస్ ఉన్న వాళ్ళు రోల్లో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒంటికి శ్రమ అది వచ్చి బాగుంటుంది. కానీ మనం ఏముంది, ఈ అపార్ట్మెంట్లో అవి కుదరటల్లా నాకు. లేకపోతే పప్పు రుబ్బుకునేదాన్ని, ఇదివరకైతే పప్పు రుబ్బేదాన్ని 2 రోజులకి పులవని కూడా పులిసేది కాదు. ఈ రోజుల్లో మిక్సీకేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నా పులిసిపోతుంది. ఏంటో అసలు. ఇదివరకు కాయలు కూడా కాసినాయి, ఇవన్నీ రుబ్బేదాన్ని. 4ంటికి లేచి పిల్లల కాలేజీలకి వాటికి అందజేయాలంటే చట్నీ కూడా రుబ్బేదాన్ని రోట్లోనే. కరెంట్ ఉండేది కాదు ఆ టైంలో. కరెంట్ లేకపోతే ఇది పెట్టుకొని క్యాండిల్ పెట్టుకొని పైగా చేసేదాన్ని రోట్లో రుబ్బి.
ఆ పిల్లలు 7ంటికల్లా కాలేజీ, క్యారేజీ కట్టాలి, టిఫిను రెడీ చేయాలి. ఇవన్నీ చేసుకుని అయిపోయింది. ఇక వయసు అయిపోయింది కదా, ఇప్పుడే కొంచెం ఖాళీ దొరికింది. సర్లే అని ఇది యూట్యూబ్లో కొన్ని కొన్ని అప్లోడ్ చేసుకుందామని చెప్పి పెట్టుకున్నాను. ఇది 2 సంవత్సరాల క్రితం పెట్టాను my home tour అని. అది అంతగా రెస్పాండ్ అవ్వలేదు, ఇక నేను అంతగా పట్టించుకోలేదు. ఇక ఈ మధ్యన సంవత్సరం అవుతుంది పెట్టి. ఇక ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పెరుగుతున్నారు సబ్స్క్రైబర్సు. కొంచెం లైక్ చేస్తే, నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారనుకోండి, ఏదో అదొక ఆనందం. ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒకటి చేసుకుందామని. ఫస్ట్ నుంచి నాకు పుట్టగొక్కుల పెంపకం చేయాలని ఆలోచన, కానీ పిల్లలతో అయ్యేది కాదు. ఇప్పుడేమో వయసు అయిపోయింది, అది చేయలేను. ఇక ఏదో ఒకటిలే కూర్చొని ఏదో ఒకటి చేసేదిలే అని పెట్టుకున్నా. ఇదైతే ఎంకరేజ్ చేయండి. ఏం పెద్దదాన్ని అయిపోయాను కదా, దానివల్ల ఏం ఖాళీగా కూర్చోవడం ఎందుకులే, ఏదో ఒకటి చేద్దాము, ఏదో వచ్చినంత వరకు నాకు తోసింది ఏదో చేద్దాం అని చెప్పి చేస్తున్నాను. ఇక సలహాలు అవి ఇవ్వాలంటే ఈ రోజుల్లో అందరికీ తెలిసిన సలహాలు ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. కూరలు కూడా యూట్యూబ్లు చేసి నేర్చుకుంటున్నారు. మనం చెప్పేదేముంటుంది, తెలిసిందే కదా. ఏదో నాకు తోసింది చేస్తూ ఉంటా, పెడతా ఉంటా. దాన్ని కొంచెం లైక్లు ఇవ్వండి. లైక్ ఇచ్చారనుకోండి, పక్కన వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళిద్దిగా, అయిపోయి ఇవ్వండి, అదనమాట. అందుకని చెప్పి ఈరోజు ప్రత్యేకించి మాట్లాడుతూ వంట చేస్తూ మాట్లాడుతున్నాను, ఇవన్నీ తీసుకుంటూ. ఇక నేనైతే ములక్కాయలు ఇలా తీయటానికి ఇలాగ ఈ తొక్కు ఉందనుకోండి, నాకెందుకో వగరగాను చేదు అనిపిస్తుంది. తొక్కు ఇట్లాగా శాంతం తీసేసి, శాంతం అంటే అక్కడక్కడ ఉంటుంది, అలా వండితే కూర టేస్ట్ బాగుంటుంది. చూసారుగా, ఇలా తీస్తాను నేను ఎప్పుడు. ఎలా కోసేసి ఇలా వండేస్తే ఈ తొక్కులతో పాటు నాకు అంతగా నచ్చదు, ఎందుకో ఇలాగ తీసుకొని వండుకోవడం అలవాటు అయిపోయింది. ఇక ఇవన్నీ తీస్తూ మాట్లాడదాంలే, నా ఛానల్లో అసలు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారా లేదా అని చెప్పి ఏదో చేస్తున్నానండి. బాయ్. నాకు మాట్లాడడం కూడా అంతగా తెలీదు. అందరు గలగలగలని మాట్లాడుతున్నారు, చూస్తున్నాను. కానీ నాకేదో తోసింది మాట్లాడుతున్నాను, కానీ ఎలా మాట్లాడాలో ఏంటో, కొంచెం మాట్లాడింది ఎలా ఉంటుందో ఏంటో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కదా నాకు తెలిసిద్ది ఇలా మాట్లాడాలి, ఇలా చేయాలన్నది. ఇక అప్పుడు అలాగే మాట్లాడతాను మీకు నచ్చినట్టుగానే. ఎలా ఉన్నాయి ఏంటి, కొన్ని కొన్ని ఎక్కువ మాట్లాడినయే మాట్లాడుతూ ఉంటాను, కొన్ని వర్డ్స్ కూడా అలా వస్తూ ఉంటాయి.
అది తెలీదు, తెలియకూడదు, ఏదో మాట్లాడుతున్నాను కదా అని చెప్పి కామెంట్ చేసి లైక్ చేయండి. ఈ ఉల్లిపాయలు అవి కోసి ఇక అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఎలా వండాలా ఏంటా అన్నది అందరికీ వచ్చిన విధంగానే. కాకపోతే ఇంటికో వెరైటీ వెరైటీగా వండుతారు, నాకు ఆ వెరైటీలు కూడా రావు. నేను నాకు వచ్చిన పందాలో నేను వండేసి చూపిస్తూ ఉంటాను అన్నమాట. అది మీకు ఉపయోగం ఉండదనుకోండి, కానీ లైక్ చేస్తే నాకు ఏదన్నా కొంచెం యూజ్ఫుల్గా ఉంటుందని పెడుతున్నాను. లైక్ చేస్తే ఎన్నిసార్లు లైక్ లైక్ అంటున్నానని ఏమనుకోమాకండి, ఏదో కొత్త ఛానల్ కదా అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. అయిపోయా అంటే ఏదో అంటారు కదా, నాకు రాదులేండి అవి కూడా మాట్లాడడం. అవి చెయ్యండి, ఏం చేస్తే నేను ఎంకరేజ్మెంట్ ఉంటుందో నాకు అలా చెయ్యండి. గలగలగా మాట్లాడడం నాకు రాదు, నేర్చుకుంటా నేను కూడా, ఎలా చెయ్యాలా ఏంటా అన్నది నేర్చుకుంటా. కోడిగుడ్లు అయితే పొయ్యి మీద ఉడుకుతున్నాయి చూసారు కదా, ఉడకేస్తున్నాను. ఈ లోపు అన్నీ రెడీ చేసుకుంటాను. కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇక కూర వేసి ఇక అప్పుడు మిగతా పని చేసుకుంటాను. కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. Bye friends.